హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో yummy yummy egg biryani recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఎగ్ బిర్యానీ రెసిపీ సువాసనల బాస్మతి అన్నం, సుగంధ బిర్యానీ మసాలాలు, మూలికలు, ఉడికించిన గుడ్లతో రుచికరమైన బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది చాలా సులభమైన, రుచికరమైన మరియు సువాసనల బిర్యానీ. మీరు చాలా తక్కువ ప్రాథమిక పదార్థాలతో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా తరచుగా నాకు సమయం తక్కువగా ఉన్నప్పటికీ ప్రత్యేక భోజనం చేయాలి తినాలనుకున్నప్పుడు ఈ ఎగ్ బిర్యానీని ట్రై చేయొచ్చు. ఇందుకోసం ఫస్ట్ మనము ఎగ్స్ తీసుకొని ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
అలాగే నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని మసాలా దినుసులన్నింటినీ వేసుకొని బాగా కొద్దిగా ఫ్రై అవ్వగానే అందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోగానే బాగా కలుపుకొని కొద్దిగా ఫ్రై అవ్వగానే కొద్దిగా కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి. అలాగే నాకు ఇక్కడ అవైలబుల్గా దొరికినందువల్ల కంది గింజలను యాడ్ చేశాను. మీరు ఆ ప్లేస్లో పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు వేసుకున్న మసాలాలు, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి ముద్ద ఇవన్నీ కూడా ఫ్రై అవుతుండగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే టమోటో ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు రెండింటిని చేర్చుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. టమోటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మనం ఎన్ని వేసుకున్నా కూడాను ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వగానే ఇందులోకి కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడకపెట్టిన కోడిగుడ్లను వలిచి పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
గుడ్లన్నీ కూడాను మసాలాకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనము గుడ్లకి మసాలా బాగా పట్టిన తర్వాత నీటిని యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల నీటిని యాడ్ చేసుకొని అందులోకి ఉప్పు, కారం తగినంత అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే లిడ్ క్లోజ్ చేయకముందే మనము అడ్జస్ట్ చేసుకొని వేసుకొని వీటిని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనాతో సర్వ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చిందంటే మనకి బిర్యానీకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి.
ప్రెషర్ కుక్కర్ చల్లారిన తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే ఆనియన్స్ రైతా లేకపోతే పుదీనా రైతాలతో చాలా చక్కగా ఉంటుందండి ఈ బిర్యానీ. ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ, ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంకా సర్వ్ చేసుకుంటున్నాను. ఉత్తమమైన ఎగ్ బిర్యానీ చేయడానికి ఎప్పుడు బాస్మతి బియ్యాన్నే నేను ఉపయోగిస్తాను. ఎందుకంటే బాస్మతి బియ్యంలో చక్కగా అవుతుందని బిర్యానీ. అలాగే జీలకర్ర, బేలీ, ఏలాకులు, లవంగాలు, దాల్చిన చెక్క వంటి మొత్తం మసాలా దినుసులు గుడ్డు బిర్యానీకి చాలా రుచులను అందిస్తాయి. కాబట్టి నెయ్యితోనే వేయించుకుంటున్నాం కాబట్టి ఇంకా ఎంతో ఫ్లేవర్డ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చివరగా మనము దించుకున్న తర్వాత కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులతో కలిపి గార్నిషింగ్ చేసుకోవచ్చు. ఎంతో చక్కనైన ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్.